హలో అండి అందరికీ, ఈరోజు నేను మీకు చామగడ్డ చారు చూపించాలనుకుంటున్నానండి. ఇదో రకము చామగడ్డ చారు, చాలా టేస్టీగా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. చామగడ్డలు పావు కిలో ఉడికించి పెట్టుకున్నానండి. ఈ పొట్టు తీసి కట్ చేసుకుందాం. ఇక్కడ ఆయిల్ పెట్టానండి కొంచెం. ఒక స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి పోసుకి. అందులోకే రెండు పచ్చిమిరప ఒక పచ్చిమిరపకాయ, రెండు ఒక ఎండుమిర్చి అండి చించేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలండి. ఇందులో ఒక చెంచా ధనియాల పొడి, ఒక చెంచా కారం, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం గరం మసాలా, ఉప్పు వేసానండి. ఇవన్నీ వేసేసుకుందామండి దీంట్లోకి. ఇందులోకి రెండు స్పూన్ల చక్కెర కూడా వేసుకోవాలండి, అప్పుడు టేస్టీగా ఉంటుంది చారు. రెండు మూడు స్పూన్లు వేసుకోవచ్చండి, నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నాను. పులుసు పోస్తాం కదండి, చక్కెర వేస్తే ఈక్వల్గా టేస్ట్ బాగుంటుంది.
టమోటాలు, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా అన్నీ వేసేసుకుందామండి. మూత పెట్టి లైట్గా మగ్గించుకుందామండి. సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందాం. రెండు టమోటాలు వేసాను ఇందాక. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టానండి. అది గుజ్జు తీసుకుందాము. చూద్దామండి ఒకసారి. చూడండి, ఇలా మగ్గించుకోవాలి. ఇంకా కొంచెం మగ్గాలండి. చూడండి, మగ్గిపోయింది. ఇలా కలర్ వచ్చేదాకా మగ్గించుకోవాలండి. చూడండి, నానబెట్టిన చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది పోసుకోవాలండి. కొంచెం చారు ఎక్కువనే పోసుకోవాలండి. ఇది చారులాగా టేస్ట్ బాగుంటుంది, రసంలాగా ఉంటుంది. మన టమోటా రసము, చింతపండు రసం చేసుకుంటాం కదా, అలాగా చారు చారు ఎక్కువగా పోసుకొని చేసుకొని వేసుకొని చేసుకుంటే చామగడ్డలు చాలా టేస్టీగా ఉంటుంది, చేపల కూరలాగా. మసల పెట్టుకుందామండి దీన్ని. చూద్దామండి. చూడండి, బాగా మసులుతుంది. మంచి స్మెల్ తోటి బాగా వాసన బాగా వస్తుందండి. చూడండి, ఇలాగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. నేను మూడు నాలుగు రకాలుగా చేస్తాను. పులుసు కూడా పెడతాను, కానీ ఇప్పుడు పులుసు కాదు, చారులాగా చేస్తున్నాను. ఉడకబెట్టి పావు కిలో ఉడకబెట్టి పొట్టు తీసి కట్ చేసుకున్న చామగడ్డలు వేస్తున్నాను చూడండి.
అంటే నేను కొంచెం నల్ల చింతపండు వేసానండి, పాతది, అది టేస్ట్ బాగుంటుంది ఉంటే నల్ల చింతపండు వేసాను. అందుకే కొంచెం కలర్ వేరేలాగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఉడికించుకుందామండి కొద్దిసేపు. ఆల్రెడీ ఉడికినవే కాబట్టి ఎక్కువ ఉడికే అవసరం ఏముండదు, కొద్దిసేపు ఉడికించుకోవాలి. పచ్చివి అయినా కూడా పొట్టు తీసి కట్ చేసి ముక్కలు వేసుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుందండి అలా ఉడకడానికి. అందుకని నేను ఉడకబెట్టి ఇలా వేస్తాను. అందులో కూడా పచ్చివి పొట్టు తీసినప్పుడు చేతులు దురదొస్తాయండి. ఒకవేళ అలా తీసి చేయాలనుకుంటే ఆయిల్ పూసుకొని చేతులకు పొట్టు పచ్చిదాళ్ళకు పొట్టు తీసి అప్పుడు కట్ చేసుకోవాలండి. చామగడ్డలు కట్ చేసేసుకోవాలి. చూద్దామండి, అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే చామగడ్డల పులుసు రెడీ అయిపోయింది చూడండి. చేపల కూరకి ఏం తీసిపోదండి, అంత టేస్టీగా ఉంటుంది చేపల కూరలాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయిందండి చూడండి. టూ త్రీ డేస్ ఉంటుందండి బాగా. నోరు బాగా లేనప్పుడు ఇలాంటి చారు చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thanks అండి, thanks for watching. Bye అండి.